Delhi liquor scam కవితకు బెయిల్ రావడంతో భారత రాష్ట్ర సమితికి రిలీఫ్ లభించింది. గులాబీ శిబిరంలో ఆనందం నెలకొంది. కొంతకాలంగా బీఆర్ఎస్ పరిస్థితి బాగోలేదు. ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్తో తెలంగాణ సమాజంలో గులాబీ పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అయింది. అయితే బీఆర్ఎస్ కు రాజకీయంగా కూడా ఎదురుదెబ్బలు తప్పలేదు. ఈ నేపథ్యంలో కవితకు బెయిల్ రావడంతో గులాబీ పార్టీ నేతల్లో ఆనందం నెలకొంది.
భారత రాష్ట్ర సమితి తెలంగాణ రాజకీయాలను దశాబ్ద కాలం పాటు శాసించిన పార్టీ. తెలంగాణ మలిదశ ఉద్యమ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో తొలిసారి గులాబీ పార్టీ అధికారంలోకొచ్చింది. తెలంగాణ ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు తొలిసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కూడా గులాబీ పార్టీ మరోసారి అధికారంలోకొచ్చింది. కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. మొత్తం మీద దశాబ్ద కాలం పాటు భారత రాష్ట్ర సమితి తెలంగాణలో అధికారంలో ఉంది. అటువంటి బీఆర్ఎస్కు ఇటీవల అనేక ఎదురుదెబ్బలు తగిలాయి. కొన్ని నెలల కిందట జరిగిన శాసనసభ ఎన్నికల్లో గులాబీ పార్టీ ఓడిపోయింది. బీఆర్ఎస్ ప్రతిపక్షానికే పరిమితమైంది. ఆ తర్వాత గులాబీ పార్టీకి వరుసగా ఎదురుదెబ్బలు తగలడం ప్రారంభమైంది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో గులాబీ పార్టీ ఒక్కటంటే ఒక్క నియోజకవర్గం కూడా గెలుచుకోలేకపోయింది. మొత్తం పదిహేడు నియోజకవర్గాల్లో మజ్లీస్ ఒక సీటు గెలుచుకుంది. మిగతా పదహారు సీట్లలో కాంగ్రెస్ ఎనిమిది సీట్లు గెలుచుకోగా భారతీయ జనతా పార్టీ మిగతా ఎనిమిది సీట్లలో విజయభేరి మోగించింది. దశాబ్ద కాలం పాటు అధికారంలో ఉన్న గులాబీ పార్టీకి ఒక్క సీటు కూడా దక్కలేదు. అంతేకాదు, ఎన్నికలకు ముందు టికెట్లు ఇస్తామని ఆశ పెట్టినప్పటికీ పోటీ చేయడానికి కూడా నాయకులు వెనుక ముందు ఆడారు. కొంతమంది గులాబీ పార్టీ బీఫామ్ తీసుకుని కూడా చివరి క్షణంలో శిబిరం మార్చారు, వేరే పార్టీలోకి జంప్ చేశారు. ఇకపోతే ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్తో గులాబీ పార్టీ తెలంగాణ సమాజంలో పలుచనైంది. బీఆర్ఎస్ ఇమేజ్ డ్యామేజ్ అయింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్కు చెందిన అనేక మంది ప్రముఖుల పేర్లు తెరమీదకొచ్చాయి. ఒక దశలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న ఆరోపణలు కూడా వచ్చాయి.
మరి కవిత గారు దగ్గర దగ్గర నూట అరవై నాలుగు రోజులు ఎంత సఫర్ అయినరో, ఎంత ఇబ్బంది పడ్డారో కూడా మనం మీ మాధ్యమాల ద్వారా కానివ్వండి, మీడియా పత్రికల ద్వారా కానివ్వండి, ఆమె ఎన్ని కేజీలు తగ్గింది, హాస్పిటలైజ్ కావడం, ఇవన్నీ అంశాలు. కానీ బెయిల్ వచ్చిన తర్వాత కొంతమంది చేస్తున్నటువంటి కామెంట్స్ మాత్రం చాలా దారుణమైనటువంటి కామెంట్స్. ఒక అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాన్ని ప్రశ్నించే విధంగా, కించపరిచే విధంగా వాళ్ళ కామెంట్స్ ఉంటున్నాయి. అది ఎవరు కూడా మంచిది కాదు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానమే అది. అంటే మమ్మల్ని అంటే అల్టిమేట్గా ఆ బెయిల్ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో, ఆ జడ్జిలు ఎవరైతే ఉన్నారో న్యాయమూర్తులు, వాళ్ళని కించపరిచినట్టు, వాళ్ళని అవమానించినట్టే అని మరి భావించవలసి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ మాట్లాడేది కూడా ఒక బాధ్యత గల వ్యక్తులు మాట్లాడుతున్నారు, అది మంచిది కాదు.
కాగా రైతు రుణమాఫీ ఇష్యూ కూడా గులాబీ పార్టీ ప్రతిష్టను దెబ్బతీసింది. రుణమాఫీ అంశం కొంతకాలం పాటు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్య మాటల యుద్ధం కూడా నడిచింది. ఈ నేపథ్యంలో ఇచ్చిన మాట ప్రకారం పంద్రాగస్టులోగా రేవంత్ రెడ్డి సర్కార్ రుణమాఫీ చేసింది. రాజీనామా లేఖను సిద్ధం చేసుకోవాలని హరీష్ రావుకు రేవంత్ రెడ్డి సవాలు విసిరారు. ఇదిలా ఉంటే ఢిల్లీ మద్యం కుంభకోణం తెలంగాణ సమాజంలో బీఆర్ఎస్ పరువును మంటగలిపేలా తయారైంది. ఈ కేసుతో సంబంధం ఉన్న ఆరోపణలపై ఈ ఏడాది మార్చి పదిహేనున కవితను హైదరాబాద్లో ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి దాదాపు ఐదు నెలల పాటు కవిత జైల్లోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో కవితకు షరతులతో కూడిన బెయిల్ లభించింది. దీంతో గులాబీ పార్టీలో జోష్ నెలకొంది.
कविता जी को, हमारा लीडर को बेल मिला है। अननेसेसरी केस, ये गलत केस में हमारा कविता जी को इसमें गलत केस में फंसाया। मालूम है पॉलिटिकल विंडेक्टा, मालूम है सब लोगों को मालूम है। आखिरी में भगवान ने न्याय के ऊपर, कानून के ऊपर हमारा को भरोसा है बीआरएस पार्टी को। आज तो ज़बरदस्त अच्छा बेल मिला है, अच्छा ऑर्डर भी मिला है, बेल भी मिला है। हम शाम तक कविता जी को बाहर लाने के लिए कोशिश कर रहे हैं। भगवान अच्छा किया है बोल के मैं समझ रहा हूँ। अननेसेसरी केस, इसमें गलत केस में कोई एविडेंस नहीं है, कोई सबूत नहीं है, कोई ट्रांजैक्शन नहीं है। ये फालतू केस लगा के एक सौ अड़सठ डेज एक महिला को, उनका हेल्थ भी ठीक नहीं है, उनको काफ़ी परेशान किया है। डेली एवरी वीक हॉस्पिटल घूम रहे जा रहे हैं, घूम रहे जा रहे हैं। हम भी देखा है, भगवान भी सपोर्ट किया, अच्छा हो गया, हम खुशी है सर।
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును యావత్ దేశమంతరం హర్షిస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ రేతు రేసులో నేనే ముందంజ ఉండాలి అని ఒక గౌరవప్రదమైన పోస్టులో, రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉండి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా అగౌరవపరిచే విధంగా ఈరోజు మాట్లాడడం జరిగింది. ఏమన్నారు? బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటైందని బెయిల్ రాగానే ఇదే నిదర్శనం అని చెప్పారు. మరి ఇదే కేసులో ఇదే కేసులో.
కాగా కవితకు బెయిల్ రావడంపై బీజేపీ సీనియర్ నేత, కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించారు. kavitha bail బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల విజయమని ఎద్దేవా చేశారు బండి సంజయ్. ఈ సందర్భంగా హస్తం పార్టీకి, వారికి సంబంధించిన న్యాయవాదులకు అభినందనలు తెలుపుతూ ఎక్స్లో ట్వీట్ చేశారు బండి సంజయ్. బండి సంజయ్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ సీనియర్ నేత ఎమ్మెల్యే కేటీఆర్. కేంద్ర మంత్రిగా ఉండి ఇలా స్పందించడమేంటని కేటీఆర్ ప్రశ్నించారు. బండి వ్యాఖ్యలను కోర్టు ధిక్కారంగా తీసుకుని చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఎక్స్లో ట్వీట్ చేశారు కేటీఆర్.
కాగా T Congress working president Mahesh Kumar Goud కూడా స్పందించారు. కవితకు బెయిల్ వచ్చింది, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం మాత్రమే మిగిలిందన్నారు మహేష్ కుమార్ గౌడ్.
కవిత గారికి బెయిల్ రావడం అనేది ఇది మేము ముందు నుంచి ఊహించుతుందే, ఊహించి చెప్తున్న మాటనే. ఇన్నాళ్ళు బెయిల్ రాకుండా ఉన్నటువంటి కండిషన్స్ ఇప్పుడు ఎందుకు నిర్వీర్యం అయిపోయినాయి, ఎందుకు బెయిల్ వచ్చింది అనే అంశం లోతుగా ఆలోచించినప్పుడు మీకు మాకు అర్థం కావాల్సింది బీజేపీలో బీఆర్ఎస్ విలీన ప్రక్రియ ఈ బెయిల్ ద్వారా మొదలైందని చెప్పొచ్చు. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, గత పదేళ్లుగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ చీకటి ఒప్పందంలో ఉన్నారు. అన్ని కూడా కూడబలుపుకొని వారు కార్యక్రమాలు చేసినారు. ఇవాళ కవితకి లభించిన బెయిల్ ద్వారా అర్థమైంది ఏంటంటే బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనమైనటువంటి ప్రక్రియ మొదలైంది.
బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కు కావడం వల్లే బెయిల్ సాధ్యమైందని ఆయన ఆరోపించారు. ఈ ఆరోపణల సంగతి ఎలాగున్నా కవితకు బెయిల్ రావడంతో గులాబీ శిబిరంలో అయితే ఆనందం వెల్లివిరిసింది.
బీఆర్ఎస్ కొంతకాలంగా రాజకీయంగా ఎదురీదుతుంది. ఈ నేపథ్యంలో కవితకు బెయిల్ రావడంతో ఆ పార్టీ నాయకులు ఊపిరి పీల్చుకున్నారు.